రాజన్న ఆలయానికి శృంగేరి జగద్గురువులను ఆహ్వానించిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి శృంగేరి జగద్గురు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి, శృంగేరి పీఠాధిపతి శ్రీ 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 విధుశేఖర భారత స్వామి వారిని రావాల్సిందిగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, రాజన్న ఆలయ ఈవో రమాదేవి, ఆలయ ఇన్ఛార్జ్ స్థానాచారి నమిలకొండ ఉమేష్ శర్మ, చంద్రగిరి శరత్, శృంగేరి తెలంగాణ రాష్ట్ర బాధ్యులు రాధాకృష్ణ శర్మలతో కలిసి శృంగేరి జగద్గురు మహాస్వామి వారిని, పీఠాధిపతి స్వామివారిని కలిశారు. ఆలయంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, విస్తరణ పనుల పురోగతిపై వివరాలు అందజేసి, స్వామివారికి అధికారిక ఆహ్వాన పత్రికను సమర్పించారు. తెలంగాణ CM REVANTH REDDY ప్రత్యేక చొరవతో జరుగుతున్న పనుల తీరుతెన్నుల గురించి కూడా వివరించారు. శ్రీ శ్రీ జగద్గురు భారతి తీర్థ మహాస్వామి పీఠాధిపతి విధుశేఖర భారత స్వామివార్ల ఆహ్వానాన్ని ఆమోదించి తమ ఆశీస్సులు అందజేశారు. రాబోయే మాసంలో వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి సన్నిధికి విచ్చేసి భక్తులను ఆశీర్వదిస్తానని హామీ ఇచ్చారు. వేములవాడ రాజన్న క్షేత్రం ఆధ్యాత్మిక, సాంస్కృతిక ప్రాధాన్యతను మరింతగా వెలుగులోకి తీసుకువచ్చే ఘట్టంగా నిలుస్తుందని అన్నారు.
శృంగేరి పీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ స్వామి గారు, శ్రీ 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 విధుశేఖర భారతి గారును ఈరోజు దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజస్వామి దేవస్థానం పక్షాన వారికి స్వయంగా కలిసి వారికి ఆహ్వాన పత్రిక అందజేస్తూ వారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. వచ్చే మాసంలో వారి విజయ యాత్రలో భాగంగా తెలంగాణకు వస్తున్న క్రమంలో వేములవాడ దేవాలయానికి రావాలని స్వయంగా కోరడంతో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వేములవాడ ఆలయాన్ని, పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతున్నటువంటి అంశాలను చెబుతూ వేములవాడ ఆలయాన్ని దర్శించుకొని స్వామివారికి అభిషేకం చేసి అక్కడ భక్తులను ఉద్దేశించి వారి యొక్క ప్రవచనాలు చెప్పడంతో పాటు ఆలయ విస్తీర్ణానికి సంబంధించినటువంటి తగు సూచనలు, సలహాలు వారి యొక్క ఆలోచనకు అనుగుణంగా ముందుకు పోవడానికి కోసం వారి ఆశీస్సులు అందేయాలని చెప్పని కోరడం జరిగింది. ఇప్పటికే మీ సన్నిధిలోకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన వేముల రాజన్న ఆలయ పక్షాన 4 మార్లు రావడం జరిగింది. మీరు ఇచ్చిన సూచనలతో ముందుకు పోతా ఉన్నాం. మొదటి దశలో భాగంగా 76 కోట్లతో అగ్రిమెంట్ పనులు పూర్తి కాబడ్డాయి. పనులు ప్రారంభించే దశలో ఉన్నామని మాట చెబుతూ, అన్న సత్రానికి సంబంధించిన 35 కోట్ల అగ్రిమెంట్ కాబడిందని చెబుతూ, 47 కోట్లతో రోడ్డు వెలుగుకు సంబంధించిన అంశాన్ని కూడా వారి దృష్టికి తీసుకొని వెళ్ళడం జరిగింది. వారు కూడా వచ్చే ఈ విజయోత్సవ యాత్రలో భాగంగా తెలంగాణకు వచ్చినప్పుడు వచ్చే నెలలో వేములవాడ రాజన్న ఆలయానికి తప్పక వస్తామని చెప్పని వారు మాట కూడా ఇవ్వడం జరిగింది. వారు రావడం, వారి యొక్క ఆశీస్సులు ఆ ప్రాంత ప్రజలందరూ కూడా అందే విధంగా వారు వచ్చే సమయంలో ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ఆలోచన కూడా తీసుకొని పోవడం జరిగింది. ఈ సందర్భంగా వేములవాడ ఆలయ ఈవో రమాదేవి గారు, అదేవిధంగా ప్రధాన అర్చకులు ఉమేష్ శర్మ గారు, అదేవిధంగా శరత్ గారు, ఈ తెలంగాణకు సంబంధించి ఈ పీఠానికి బాధ్యులు ఉన్నటువంటి రాధాకృష్ణ గారు తదితరులను కలిసి వారికి మేము ఆహ్వాన పత్రికను కూడా ప్రత్యేకంగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు లోక కళ్యాణం జరగాలని చెప్పిన కోరడంతో పాటు వారి ఆశీస్సులు కూడా అందజేస్తూ ప్రసాదాన్ని కూడా వారు అందజేయడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి తీరుతెన్నులు వారికి చెప్పినప్పుడు బాగుంది, బాగా చేస్తుందని చెప్పనేటువంటి మాట వారి ఆశీస్సులు కూడా ఈ సందర్భంగా రావడం జరిగిందన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. శృంగేరి పీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ స్వామి గారు, శ్రీ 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 విధుశేఖర భారతి గారును ఈరోజు దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజస్వామి దేవస్థానం పక్షాన వారికి స్వయంగా కలిసి వారికి ఆహ్వాన పత్రిక అందజేస్తూ వారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. వచ్చే మాసంలో వారి విజయ యాత్రలో భాగంగా తెలంగాణకు వస్తున్న క్రమంలో వేములవాడ దేవాలయానికి రావాలని స్వయంగా కోరడంతో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వేములవాడ ఆలయాన్ని, పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతున్నటువంటి అంశాలను చెబుతూ వేములవాడ ఆలయాన్ని దర్శించుకొని స్వామివారికి అభిషేకం చేసి అక్కడ భక్తులను ఉద్దేశించి వారి యొక్క ప్రవచనాలు చెప్పడంతో పాటు ఆలయ విస్తీర్ణానికి సంబంధించినటువంటి తగు సూచనలు, సలహాలు వారి యొక్క ఆలోచనకు అనుగుణంగా ముందుకు పోవడానికి కోసం వారి ఆశీస్సులు అందజేయాలని చెప్పని కోరడం జరిగింది. ఇప్పటికే మీ సన్నిధిలోకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన వేముల రాజన్న ఆలయ పక్షాన 4 మార్లు రావడం జరిగింది. మీరు ఇచ్చిన సూచనలతో ముందుకు పోతా ఉన్నాం. మొదటి దశలో భాగంగా 76 కోట్లతో అగ్రిమెంట్ పనులు పూర్తి కాబడ్డాయి. పనులు ప్రారంభించే దశలో ఉన్నామని మాట చెబుతూ, అన్న సత్రానికి సంబంధించిన 35 కోట్ల అగ్రిమెంట్ కాబడిందని చెబుతూ, 47 కోట్లతో రోడ్డు వెలుగుకు సంబంధించిన అంశాన్ని కూడా వారి దృష్టికి తీసుకొని వెళ్ళడం జరిగింది. వారు కూడా వచ్చే ఈ విజయోత్సవ యాత్రలో భాగంగా తెలంగాణకు వచ్చినప్పుడు వచ్చే నెలలో వేములవాడ రాజన్న ఆలయానికి తప్పక వస్తామని చెప్పని వారు మాట కూడా ఇవ్వడం జరిగింది. వారు రావడం, వారి యొక్క ఆశీస్సులు ఆ ప్రాంత ప్రజలందరూ కూడా అందే విధంగా వారు వచ్చే సమయంలో ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ఆలోచన కూడా తీసుకొని పోవడం జరిగింది. ఈ సందర్భంగా వేములవాడ ఆలయ ఈవో రమాదేవి గారు, అదేవిధంగా ప్రధాన అర్చకులు ఉమేష్ శర్మ గారు, అదేవిధంగా శరత్ గారు, ఈ తెలంగాణకు సంబంధించి ఈ పీఠానికి బాధ్యులు ఉన్నటువంటి రాధాకృష్ణ గారు తదితరులతో కలిసి వారికి మేము ఆహ్వాన పత్రికను కూడా ప్రత్యేకంగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు లోక కళ్యాణం జరగాలని చెప్పిన కోరడంతో పాటు వారి ఆశీస్సులు కూడా అందజేస్తూ ప్రసాదాన్ని కూడా వారు అందజేయడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి తీరుతెన్నులు వారికి చెప్పినప్పుడు బాగుంది, బాగా చేస్తుందని చెప్పనేటువంటి మాట వారి ఆశీస్సులు కూడా ఈ సందర్భంగా రావడం జరిగిందన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.